ఒకసారి డాక్టర్ దంపతులు ఇద్దరూ కూడా ఫంక్షన్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటే మార్గం మధ్యలో కారు ఆగిపోతుంది. అది దట్టమైన అడవి మధ్యలో అనమాట. అయితే వీళ్ళిద్దరికీ చాలా భయంగా ఉంటుంది. ఏంటి ఈ కారు ఇక్కడ ఆగిపోయింది, ఎవరికి ఫోన్ చేసినా అక్కడేమో సిగ్నల్స్ లేవు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎవరిని వెహికల్ కోసం చెయ్యి ఆపినా కానీ ఎవ్వరూ ఆపట్లేదు. ఇక వీళ్ళిద్దరికి ఏం చేయాలో అర్థం కాకపోతుంటే ఇదే సమయంలో ఒక బైక్ మీద ఒక అతను వెళ్తూ, ఏంటంటే ఇక్కడ ఆగిపోయారు ఈ టైంలో, ఇది చాలా దట్టమైన అడవి అని చెప్తే, ఇలా నా కారు ఆగిపోయిందండి అని అంటే, అవునా నేను మెకానిక్ని ఒకసారి చూస్తానండి అని చెప్పేసి కారు చూసి చాలాసేపు ప్రయత్నం చేసి చివరికి స్టార్ట్ అయ్యేలా చేస్తారు. వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము, ఎంత కావాలో చెప్పంటే, ఇదే మీరు గ్యారేజ్కి మెకానిక్ షెడ్కి చేస్తే నేను డబ్బులు తీసుకునేవాడిని, మీరు ఇక్కడ ఆపద సమయంలో ఉన్నారు, మా అమ్మ చెప్పింది ఆపద ఉన్న వాళ్ళకి సహాయం చేసి మీరు రిటర్న్ గిఫ్ట్ ఏమీ ఆశించొద్దని చెప్పింది, సో నాకేం ఒక్క రూపాయి కూడా వద్దని చెప్పేసి ఆ బైక్ అతను వెళ్ళిపోతారు. తిరిగి చూస్తే 6 నెలల తర్వాత ఈ డాక్టర్లు ఇద్దరు కూడా బాగా చదువుకుని బాగా సక్సెస్ అయ్యి పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తారు. ఇతనేమో ఈ మెకానిక్ షెడ్ మొత్తం బాగా చిక్కిపోయి చాలా ఆర్థిక సమస్యల్లో ఉండి చివరికి బైక్ మీద వెళ్తూ వాటి గురించి ఆలోచిస్తూ యాక్సిడెంట్ అవుతుంది. ఇతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తే ఇక్కడ ఇతని ప్రాణాలు కాపాడటం చాలా కష్టం, సిటీలో ఇతను పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటే సరే అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్న చాలా పేదవాళ్ళు అనమాట, డబ్బులన్నీ పోగేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్తే 3 నెలల తర్వాత ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 3 నెలలు అతని కంటికి రెప్పలాగా కాపాడి అతనికి స్పృహ వచ్చేలాగా చేసి అతను బతికిస్తారు. అప్పుడు అతను స్పృహలోకి వచ్చిన తర్వాత, నాకు వైద్యం ఎంతైందో చెప్పండి, మా ఇంటి దగ్గర కూడా ఆస్తి ఏం లేదు, ఇల్లు అమ్మేసి మీ అప్పు తీర్చేస్తాను, ఎంతైందో చెప్పండి అంటే, అరే పిచ్చివాడా, 6 నెలల క్రితం మేము ఆపద సమయంలో ఉన్నప్పుడు నువ్వు మెకానిక్ పనిచేసి నాకు ఒక్క రూపాయి తీసుకోలేదు చేసావా, అప్పుడు నువ్వు చేసిన సహాయం అయితే ఇప్పుడు మేము చేసింది కూడా సహాయమే, డాక్టర్ వృత్తిలో ఉండి నీకు మేము ప్రాణదానం చేశాము అని చెప్తారు వాళ్ళు. ఒక్క రూపాయి కూడా తీసుకుని అప్పుడు అతను చాలా సంతోషంగా ఇలా అనుకుంటాడు, మనం చేసినటువంటి మంచి పని కాస్త లేట్ అయినా మనకు ఆ దేవుడు తిరిగి వచ్చేలా చేస్తాడు అని. కాబట్టి నీతిగా నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఈ రోజుల్లో మంచి జరగదు అనేది అపోహ మాత్రమేనండి. మనం నిజాయితీగా నీతిగా ఉంటూ వెళ్తూ ఉంటే అది కాస్త లేట్ అయినా సరే ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరేలాగా ఆ దేవుడు చేస్తాడు. కాబట్టి మీరు నిజాయితీగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఓకేనా?